ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. కేంద్ర ప్రభుత్వంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు రైతుల ప్రయోజనార్థం ఎన్నో పథకాలను అమలు చేస్తున్నాయి. ఇందులో చాలా పథకాల్లో ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లోకి నగదు బదిలీ చేస్తోంది. ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న అన్నదాతలు చాలా వరకు తమ అవసరాలను పూర్తి చేసుకోగలుగుతున్నారు. అయినప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో పథకాలను రైతులు వినియోగించుకోలేకపోతున్నారు. ప్రభుత్వాలు అందించే పథకాలపైన సరైన అవగాహన కొరవడటమే ఇందుకు ప్రధాన కారణంగా కనిపిస్తోంది. అందుకే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న రైతు పథకాలు, అవి పొందేందుకు రైతులు అనుసరించాల్సిన విధానాలపై అగ్రి అడ్వైజర్ పెదబాబు గారి వివరణాత్మక విశ్లేషణను చూసేద్దాం పదండి. తెలంగాణ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదివేల రూపాయలను అందిస్తోంది. ఈ మొత్తాన్ని రెండు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది. ఈ పథకం ద్వారా ఎంతో మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. మరి ప్రభుత్వం అందిస్తున్న ఈ రైతు బంధు పథకం ఎవరికి వర్తిస్తుంది? రైతులకు ఉండాల్సిన అర్హతలేమిటి? పథకం ద్వారా లబ్ధి పొందేందుకు దరఖాస్తు చేసుకునే విధానం ఏమిటి? అగ్రి అడ్వైజర్ పెదబాబు గారి మాటల్లోనే తెలుసుకుందాం.
hmtv ప్రేక్షకులకి, నేలతల్లి ప్రోగ్రాం వీక్షిస్తున్న ప్రేక్షకులకి, రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను మీ ముందుకి మన రాష్ట్రాల్లో ఏ విధమైనటువంటి అగ్రికల్చర్ సబ్సిడీస్ ఉన్నాయి, స్కీమ్స్ ఉన్నాయి, రైతులకి ఆ సబ్సిడీలు ఆ స్కీమ్స్ని పొందుకోవడానికి గల అర్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఆ స్కీమ్స్ని మనం పొందుకోవచ్చు అనే దాని గురించి hmtv ద్వారా మీతో నేను మాట్లాడడానికి వచ్చున్నానండి. ఫస్ట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి స్కీమ్ ఏంటంటే రైతు బంధు. ఈ రైతు బంధు స్కీమ్ వచ్చేపాటికి ఒక ఎకరం పొలం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఒక ఎకరమే కాదు అంతకు మించి ఎంత పొలం ఉన్నప్పటికీ కూడా ఈ స్కీమ్ పొందుకోవడానికి అర్హులవుతారు. ఈ స్కీమ్ గురించి మనం తెలుసుకోవాలంటే ముందుగా ఒక ఎకరం పొలం ఉంటే సరిపోదు, ఆ పొలం కూడా రైతు పేరు మీదుగా ఉండాలి. ఎవరైతే లబ్ధిదారుడు ఉంటారో, ఎవరైతే ఆ పొలాన్ని కల్టివేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళ పేరు మీద కనుక ఉన్నట్లయితే ల్యాండ్ అనేది వాళ్ళు కంప్లీట్గా ఈ స్కీమ్ పొందుకోవడానికి అర్హత పొందిన వారు అవుతారు. అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా జిల్లా వ్యవసాయ శాఖాధికారి కార్యాలయానికి వెళ్ళినట్లయితే ఈ స్కీమ్కి సంబంధించిన వాటి ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్ని మనం అప్డేట్ చేసుకున్నట్లయితే కనుక ఈ స్కీమ్ని మనం పొందుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ రైతులకి ఛాన్స్ అనేది ఉంటుంది. ఒక ఎకరానికి ఐదు వేల రూపాయలు అనేది ఎవ్రీ సీజన్కి ఇస్తుంటారండి, సంవత్సరానికి కాదు ఇది, ఎవ్రీ సీజన్కి. అంటే రబీ సీజన్ ఉంది, ఖరీఫ్ సీజన్ ఉంది. రెండు పంటలు పండించే రైతులు ప్రతి ఒక్కరికి కూడా రెండు సీజన్లకి ప్రతి ఎకరానికి కూడా ఐదు వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వారు రైతు బంధు అనే స్కీమ్ ద్వారాగా ప్రతి రైతుకి కూడా ఎన్ని ఎకరాలు అయితే ఉంటాయో అన్ని ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో నేరుగా జమ చేయడం అనేది జరుగుతుంది.
ఏ కారణంతోనైనా రైతు చనిపోతే నామినీకి ఎల్ఐసి నుంచి పది రోజుల్లోగా ఐదు లక్షల బీమా పరిహారం అందించడానికి రైతు బీమా పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం రూపొందించింది. మరి ఈ బీమా పథకాన్ని పొందాలంటే రైతులు ఏం చేయాలి? రైతు బంధు తీసుకునే రైతులంతా రైతు బీమా పథకానికి అర్హులవుతారా? దరఖాస్తు చేసుకునే విధానం ఏమిటి? రైతులు ఎంత మొత్తంలో ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది? ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ ప్రభుత్వం వారు రైతుల గురించి మంచిగా ఆలోచించి వాళ్ళకు ఒక స్కీమ్ ఉంటే బాగుంటుంది అన్న మంచి ఉద్దేశంతో వాళ్ళ ఒక స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ స్కీమ్ పేరు వచ్చేపాటికి farmers group life insurance scheme. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో రైతులు, అతను మెయిన్ రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా వేరే సోర్స్ ఏది లేకోకుండా కంప్లీట్ రైతు బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉంటున్నారో ఆ కుటుంబంలో ఆ రైతుకి కనుక ఈ స్కీమ్ని కనుక మనము అప్లై చేయించుకున్నట్లయితే ఏదైనా ఏదైనా అనివార్య కారణం వల్ల ఆ రైతు మరణించిన ఎడల ఆ రైతు కుటుంబానికి ఎవరైతే నామినీ ఉంటారో అతని పేరు మీదుగా ఎవరినైతే నామినీగా మనం పెడుతూ ఉంటామో ఆ పెట్టిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు అనేవి విత్ ఇన్ టెన్ డేస్లోనే రాష్ట్ర ప్రభుత్వం నుండి వాళ్ళు ఈ లబ్ ఈ ఐదు లక్షల రూపాయలని అకౌంట్లో నేరుగా పొందుకోవచ్చు. ఏ విధంగా పొందుకోవచ్చు అంటే కనుక చూసుకున్నట్లయితే దీన్ని మనము రైతు బీమా అని కూడా పేరు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఫార్మర్ లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని కూడా పిలుచుకోవచ్చు. ఈ రైతు బీమా రైతులు పొందాలి అంటే కనుక ఇది ఆడవాళ్ళకైనా వర్తిస్తుంది, మగవారికైనా వర్తిస్తుంది. బట్ అతను మస్ట్ అండ్ షుడ్గా రైతు అయి ఉండాలి. అదేవిధంగా అతనికి అట్లీస్ట్ ఒక వన్ ఏకర్ ల్యాండ్ అయినా ఉండి కంప్లీట్గా అతను వ్యవసాయం చేస్తున్న వ్యక్తిగా పేరు పొందితే గనక ఈ ఈ స్కీమ్ని తీసుకోవడానికి రైతులకి అర్హత అనేది ఉంటుంది. సో అదేవిధంగా ఆటోమేటిక్గా ఎవరైతే రైతు బంధు తీసుకుంటున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రైతు బీమా పథకాన్ని అర్హులే అవుతారు. దీనికి ఒక ప్రీమియం అనేది డిసైడ్ చేసి ఉన్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఈ ప్రీమియం ఎలా కట్టాలి ఏంటి అనేది మన కేంద్ర జిల్లా వ్యవసాయ శాఖాధికారిని గనక కార్యాలయానికి వెళ్ళి మనం సంప్రదించినట్లయితే దానికి సంబంధించిన ఫార్మేట్ను కూడా వాళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనం ఫిల్ చేసి వాళ్ళకి అప్లై చేస్తే కనుక మనము ఏదైనా అనివార్య కారణాల వల్ల రైతు గనక మరణించిన ఎడల ఆ ఐదు లక్షల రూపాయలు అనేవి ఈ నామినీ ఎవరైతే పెట్టుకున్నారో ఆ నామినీ అకౌంట్లో మరణించిన తరు తదుపరి టెన్ డేస్లోనే పది రోజుల లోపు మాత్రమే వాళ్ళకి అకౌంట్లోకి క్రెడిట్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ ప్రూఫ్లు అనేవి కొన్ని ఇంపార్టెంట్గా మనం సబ్మి సబ్మిట్ చేయాలి. నామినీ వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఒకటి సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఫార్మర్ పేరు మీద ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్లోనే వీళ్ళు వ్యవసాయం చేస్తున్నట్టుగా కొంచెం డాక్యుమెంట్స్ అనేవి చూపించాల్సి ఉంటుంది. ఈ రెండు డాక్యుమెంట్స్ కనుక మనం చూపించగలిగినట్లయితే ఈ ఐదు లక్షల రూపాయల బీమా, రైతు బీమాని ఆ రైతు కుటుంబం ఎవరైతే ఉన్నారో, నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొందుకోవటానికి అర్హత అనేది కలుగుతూ ఉంటుందన్నమాట.
మోతాదుకు మించి విపరీతంగా వినియోగిస్తున్న రసాయనాల ద్వారా నేల సారం కోల్పోతుంది. తద్వారా పంట దిగుబడులు తగ్గిపోతున్నాయి. రైతుకు సేద్యం గిట్టుబాటు కావడం లేదు. ఏ నేలలో ఎంత మోతాదులో పోషకాలున్నాయి, ఏ పంట వేయాలి, ఏ ఎరువులు అందించాలి, ఎంత మొత్తంలో అందించాలి వంటి వివరాలు ఇప్పటికీ రైతులకు స్పష్టంగా తెలియదు. అది తెలుసుకోవాలంటే ప్రతి రైతు తప్పనిసరిగా ఏటా మట్టి పరీక్షలు చేయించుకోవాలి. అయితే స్థానికంగా సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లు లేకపోవడం, మట్టి పరీక్షలు చేయించేందుకు సమయం పడుతుండటం వల్ల రైతులు మట్టి పరీక్షలకు ఆసక్తి చూపటం లేదు. ఈ క్రమంలో సాయిల్ హెల్త్ కార్డు స్కీమ్ను కేంద్రం అమలులోకి తీసుకొచ్చింది. గ్రామీణ యువతకు ఈ పథకం ద్వారా ఉపాధి కల్పిస్తోంది. మరి సాయిల్ హెల్త్ కార్డు స్కీమ్ ద్వారా రైతులు పొందే సేవలేంటి? నిరుద్యోగులు సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేసుకోవాలంటే ఉండాల్సిన అర్హతలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
సాయిల్ హెల్త్ కార్డ్ స్కీమ్ ఇదొక మంచి స్కీమ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏ పంటకి ఏ పోషక విలువలు కావాల్సి ఉంటుంది, ఏ పోషకాన్ని ఏ ఫర్టిలైజర్ని మనం అప్లై చేయాల్సి ఉంటుంది, ఎంత మోతాదులో అప్లై చేయాల్సి ఉంటుంది అనేది చాలామంది రైతులకి తెలియదు. కానీ అది ఏ విధంగా తెలుస్తుందయ్యా అంటే భూమిలో అసలు ఏ పోషకం ఉంది, ఏ పోషకం లేదు అని తెలుసుకొని ఉన్న వాటి ఉన్న పోషకాలనేమో తగ్గించుకుంటాము, ఏవైతే భూమిలో లేవో ఆ పోషకాల మీద మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుకోవచ్చు. అలా చేసుకోవాలంటే ముందుగా సాయిల్ హెల్త్ కార్డు అనేది ఉపయోగించుకొని సాయిల్ టెస్ట్ చేయడం ద్వారా మాత్రమే ఆ హెల్త్ కార్డులో ఒక రిపోర్ట్ అనేది వస్తుంది. అంటే నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాషియం ఎంత ఉంది, ద్వితీయ పోషకాలు ఏ విధంగా ఉన్నాయి, సూక్ష్మ పోషకాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి పర్సంటేజ్లు ఎంత, తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా చూసుకోవడం వల్ల మనము పెట్టే పెట్టుబడి కూడా ఎంత వే పెట్టుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలి అనేది మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. కాబట్టి ఈ సాయిల్ హెల్త్ కార్డ్ స్కీమ్ అనేది రైత రైతుల సోదరులందరికీ కూడా ఒక గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. సాయిల్ హెల్త్ కార్డు స్కీమ్ వచ్చేపాటికి ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు, కేంద్ర ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న స్కీమ్ అండి ఇది. దాన్ని మన తెలంగాణ ప్రభుత్వం కూడా మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేస్తూ చేస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉందన్నమాట. మరి ఈ స్కీమ్ని మామూలుగా అయితే మన రైతు సోదరులకి ఒక సాయిల్ టెస్ట్ చేయించుకోవాలంటే మినిమం వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల రూపాయలు ఖర్చు వస్తుంది. కానీ ఈ స్కీమ్ ద్వారా ఈ మనకి వస్తున్న లాభం ఏంటయ్యా అంటే పదిహేను వందల రూపాయలు అయ్యే ఖర్చుని మూడు వందల రూపాయలే మనము ఒక ఎకరానికి కనుక పే చేసినట్లయితే ఒక శాంపుల్కి మనకి కంప్లీట్ రిపోర్ట్ అనేది వస్తుంది. ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతున్న రైతులు చాలా తక్కువ మందే ఉన్నారని చెప్పేసి ఫీల్డ్ లెవెల్లో మేము తిరిగినప్పుడు, మేము రైతులతో మాట్లాడినప్పుడు తెలిసింది. ఎందుకు అంటారేమో, ఈ సాయిల్ టెస్ట్ ఏదైతే రిపోర్ట్ ఉంటుందో అది చాలా లేట్గా వస్తుంది సార్, చాలా డిలే అవుతుంది. ఆ లోపులోనే మేము ఆ కార్డు వచ్చే లోపులోనే మేము సీజన్ మిస్ అయిపోతుందని చెప్పేసి మేము ఎరువులను అప్లై చేయటము లేదా విత్తనాలు విత్తుకోవడం అనేది జరుగుతుంది. So early as soon as possible కొంచెం తొందరగా రిపోర్ట్ అనేది తక్కువ రోజుల్లోనే, తక్కువ వ్యవధి కాలంలోనే రిపోర్ట్ అనేది రైతులకి అందగలిగితే గనక ఆ రిపోర్ట్ని ఫాలో అవుతూ ఫర్టిలైజర్ షెడ్యూల్ని మెయింటైన్ చేయగలుగుతారు. కాబట్టి రైతులు ఈ గవర్నమెంట్ని కూడా మేము చిన్న విన్నపం చేస్తున్నామండి. ఈ హెల్త్ కార్డు హెల్త్ కార్డులు ఏవైతే ఉన్నాయో సాయిల్ హెల్త్ కార్డులు సమ్మర్లో తొందరగా మనము ఏదైతే సీజన్ రబీ సీజన్ కావచ్చు, ఖరీఫ్ సీజన్ కావచ్చు, స్టార్టింగ్లోనే రైతులందరికీ కూడా ఈ కార్డులు అనేవి అందించగలిగినట్లయితే ఖచ్చితంగా రైతులందరూ కూడా ఫాలో అవ్వడానికి ఒక అవకాశం ఉంటుంది. సాయిల్ టెస్ట్ ల్యాబ్లు చేపట్టికి చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే ఉన్నాయి కాబట్టి ఈ ఈ విధంగా లేట్ అవుతుంది అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏసీఏబిసి అంటే agri clinics and agri business centre scheme పేరుతో తీసుకొచ్చి ఉన్నారు. ఆ సాయిల్ టెస్టులు ల్యాబ్ని మనం పెట్టుకోవాలంటే కనుక ఉండాల్సిన అర్హతలు ఏంటయా అంటే మినిమం అగ్రికల్చర్ డిప్లొమా చేసి ఉండాలి, B Z C botany zoology degree either, లేదంటే కనుక అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన వాళ్ళకి ఈ విలేజ్ లెవెల్లో సాయిల్ టెస్ట్ ల్యాబ్ని పెట్టుకోవడానికి కావాల్సిన వసతులని, అదేవిధంగా ఆర్థిక వనరుల్ని కూడా నాబార్డు బ్యాంకు ద్వారాగా వాళ్ళకి అప్లై చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దాని ద్వారా ఏమవుతుందంటే విలేజ్ లెవెల్లో కూడా ఈ సాయిల్ హెల్త్ కార్డులు అనేవి గవర్నమెంట్ ద్వారా లేట్ అవు అవుతున్న పక్షంలో ఇవి వాటిని రీప్లేస్ చేసి ఇన్ టైంలో సాయిల్ హెల్త్ కార్డుని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్ టైంలో ఫర్టిలైజర్ షెడ్యూల్ని ఫాలో అయ్యేలాగా ఈ ఈ village village level soil testing lab వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రైతులకి సహాయపడే విధంగా ఉంటారు. కాబట్టి విలేజ్ లెవెల్లో ఉన్న వాళ్ళను ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ hmtv ద్వారా మేము మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ స్కీమ్ అంటే ఏమిటి? రైతులకు జరిగే మేలేంటి? పథకం ద్వారా లబ్ధి పొందాలంటే అన్నదాతలకు ఉండాల్సిన అర్హతలేమిటి? కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు చూద్దాం.
సీడ్ విలేజ్ ప్రోగ్రామ్, ఈ సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ అసలు ఏంటి అంటే, అదేవిధంగా ఈ స్కీమ్ని ఏ ఏ విధంగా రైతులు మనం పొందుకోవచ్చు అని మనం గమనించినట్లయితే ఇది ఒక నేషనల్ స్కీమ్గా మనం చెప్పుకోవచ్చు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న స్కీమ్ కాదు, బట్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్ ఇది. ఇదేంటంటే సీడ్ రీప్లేస్మెంట్ని ఇంక్రీజ్ ఇంక్రీజ్ చేయడం కోసం ఈ స్కీమ్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే అంతకుముందు మనం ప్రీవియస్ ఇయర్స్లో చూసుకున్నట్లయితే విత్తనాల కొరత అనేది చాలా వరకు వచ్చింది. ఆ విత్తనాల కొరతని మనం తగ్గించుకోవాలి అంటే గనక విలేజ్ సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి గమనించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ స్కీమ్ని రాష్ట్ర ప్రభుత్వాల ద్వారాగా ఇంప్లిమెంటేషన్ చేయించడానికి ముందుకొచ్చి ఉన్నారు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న స్కీమ్లో ఫౌండేషన్ సీడ్స్కి కావచ్చు, అదేవిధంగా సర్టిఫైడ్ సీడ్స్కి కావచ్చు, సీరియల్ క్రాప్స్ అంటుంటారు. సీరియల్ క్రాప్స్కి వచ్చేపాటికి సబ్సిడీ కిందగా యాభై శాతం వరకు సబ్సిడీ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా ఫౌండేషన్ సీడ్స్కి, సర్టిఫైడ్ సీడ్స్కి పల్సెస్లో కావచ్చు, ఆయిల్ సీడ్స్లో కావచ్చు, గ్రీన్ మెన్యూర్ సీడ్స్లో కావచ్చు అరవై శాతం వరకు సబ్సిడీ అనేది పొందుకోవచ్చు. సో ఈ స్కీమ్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ ఏ ఏ జిల్లాలలో అయితే విత్తనాల కొరత అనేది జరుగుతుందో ఆ జిల్లాలలో రైతులు కొంతమంది ఆదర్శ రైతులు ఉంటారు. ఆ ఆదర్శ రైతులు కనుక ముందుకొచ్చి ఈ స్కీమ్ ఈ స్కీమ్ ద్వారాగా విత్తనాలను తీసుకొని కల్టివేషన్ చేయడం ద్వారా కల్టివేషన్కి అయ్యే ఖర్చు టోటల్లో ఖర్చులో మొత్తం ఖర్చు ఏదైతే వస్తుందో ఆ ఖర్చులో యాభై శాతం ఖర్చుని తగ్గించుకునే విధంగా ఈ స్కీమ్ అనేది central government of India government of India వాళ్ళు తీసుకొచ్చి ఉన్నారు. సో ఈ స్కీమ్ను ఉపయోగించుకొని రైతులు ఏదైతే విత్తనం కొరత ఉంటుందో ఆ విత్తనం కొరతని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మన సొంత గ్రామంలోనే మనకు కావాల్సిన విత్తనాలని, సర్టిఫైడ్ సీడ్స్ని, అదేవిధంగా ఫౌండేషన్ సీడ్స్ని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకోవడం వల్ల ఏదైతే నకిలీ విత్తనాలు అనేవి మన మార్కెట్లోకి వస్తున్నాయో రైతులు తీసుకో తీసుకుంటున్నారో తెలియక ఆ పాయింట్ని కూడా మనం కొంతవరకు కట్టడి చేయవచ్చు అని చెప్పేసి ఈ స్కీమ్ ద్వారాగా మనం లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి గట్టిగా మనం నమ్మొచ్చు.
సేద్యంలో కూలీల కొరత వేధిస్తున్న ప్రస్తుత తరుణంలో రైతులు యాంత్రీకరణ వైపు అడుగులు వేస్తున్నారు. అందుబాటులో ఉన్న వ్యవసాయ పరికరాలు, పనిముట్లను ఉపయోగించుకుని సేద్యంలో ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడుతున్నారు. అయినప్పటికీ ఖరీదు ఎక్కువైన అత్యాధునిక యంత్రాలు రైతులకు ఇంకా అందని ద్రాక్షగానే ఉంటుంది. ఈ క్రమంలో అత్యాధునిక యంత్ర పరికరాలను రైతులకు చేరవేసే దిశగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం ద్వారా రాయితీపైన యంత్రాలను రైతులకు అందిస్తోంది. మరి ఈ పథకం ద్వారా ప్రభుత్వం అందించే రాయితీలేమిటి? అర్హులెవరో తెలుసుకుందాం.
మెషినరీస్కి ఏ విధమైన సబ్సిడీస్ ఉన్నాయి, ఎటువంటి మెషినరీస్కి సబ్సిడీస్ ఉన్నాయి, అర్హతలు ఏంటి అనేది కూడా మనం ఈరోజు మాట్లాడుకుందామండి. ఫామ్ మెకనైజేషన్ కింద వచ్చేపాటికి రైతులకి కూడా ఈ ఫామ్ మెకనైజేషన్ కింద కూడా మనకి సబ్సిడీలు ఉన్నాయి. అవి ఏంటి అనేది మీ ముందు నేను పొందుపరుస్తాను. స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది ఏది ఈ ఫామ్ మెకనైజేషన్స్కి సంబంధించి సబ్సిడీలు వచ్చేపాటికి రెండు విధాలుగా రైతులు లబ్ధి పొందొచ్చు. అదేవిధంగా అంటే స్టేట్ గవర్నమెంట్ వచ్చేపాటికి ప్రతి అగ్రికల్చరల్ ఎక్విప్మెంట్ మీద, టూల్స్ మీద, మెషినరీస్ మీద యాభై శాతం వరకు కూడా సబ్సిడీని ఇస్తున్నారండి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందో స్కీమ్స్ మీద, అంటే ట్రాక్టర్లకి కావచ్చు, మోటార్ ఇంజిన్స్కి కావచ్చు, మోటార్లకి కావచ్చు, పవర్ స్ప్రేయర్స్కి కావచ్చు, అదేవిధంగా రోటావేటర్లకి కావచ్చు, ఏవైతే ఇంప్లిమెంట్స్ ఉంటున్నాయో, టూల్స్ ఉంటున్నాయో, అంటే నాగలి కావచ్చు, గొర్రెలు కావచ్చు, ప్రతి పనిముట్టు మీద కూడా మినిమం ఇరవై ఐదు శాతం సబ్సిడీ నుండి మ్యాక్సిమం యాభై ఐదు శాతం సబ్సిడీ వరకు కూడా రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మెషినరీస్ని అందిస్తూ అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా apart from that central government వాళ్ళు కూడా ఆ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే స్కీమే కాకోకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మరొక స్కీమ్ని ముందుకు తీసుకొచ్చి ఉన్నారండి. ఇవి వచ్చేపాటికి ఆ స్కీమ్ పేరేంటంటే రాష్ట్రీయ కృషి వికాస్ యోజన. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అనే స్కీమ్ ద్వారాగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ కూడా అడిషనల్గా అడిషనల్గా ఇంకో అరవై శాతం వరకు కూడా సబ్సిడీ ద్వారా మనకి అడ్వాన్స్ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో, అంటే పాత ఎక్విప్మెంట్స్ కాకోకుండా రీసెంట్గా ఒక five five six years back ఏవైతే ఎక్విప్మెంట్స్ వచ్చినాయో, అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలో లాంచ్ అయ్యి, అట్లాంటి వాటిని రైతులందరికీ కూడా అందించినట్లయితే మేలు జరుగుతుందన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ స్కీమ్ని తీసుకొచ్చి ఉన్నారు. ఈ స్కీమ్ ద్వారాగా మనము లబ్ధి పొందాలి అంటే కనుక రైతు బంధు తెలంగాణ ప్రభుత్వంలో వచ్చేపాటికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్కి అర్హులే అవుతారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఈ స్కీమ్స్ ద్వారాగా మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా సబ్సిడీ అనేది దొరుకుతుంది. ఇంకో ఇంకొక పాయింట్ మనం చెప్పుకోవడానికి ఏంటంటే ఇవి కేవలం అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నటువంటి మెషినరీస్కి మా టూల్స్కి మాత్రమే అప్లికేబుల్ అవుతుంది.
కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న మరో పథకం పరం ప్రగతి కృషి వికాస్ యోజన పథకం. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు ఈ పథకం వర్తిస్తుంది. ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ఈ స్కీమ్ను కేంద్రం రూపొందించింది. ఈ పథకం ద్వారా సేంద్రియ సేద్యం చేసే రైతులకు ఎకరాకు ఇరవై వేల చొప్పున నగదు అందిస్తోంది. మరి ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలంటే రైతులకు ఉండాల్సిన అర్హతలేమిటి? ఎన్ని సంవత్సరాలు ప్రభుత్వం నగదు అందిస్తుంది? పెదబాబు మాటల్లోనే తెలుసుకుందాం.
పరం ప్రగతి కృషి వికాస్ యోజన అనే పథకం కింద సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలకి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా, తెలంగాణ రాష్ట్రానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం తినే ఫుడ్డు, ఆహారం మొత్తం కూడా పొల్యూట్ అయిపోయింది. మనం వాడుతున్న సింథటిక్ కెమికల్స్ వల్ల, కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల, కెమికల్ పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ అధిక మోతాదులో వాడుతున్న రసాయనిక ఎరువుల వల్ల ఆహారం మొత్తం కూడా పొల్యూట్ అయిపోవడం వల్ల ఆర్గానిక్ వ్యవసాయమే మేలు అని చెప్పేసి గవర్నమెంట్ గట్టిగా నమ్ముతుంది. కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న వారి రైతులందరికీ కూడా సపోర్టుగా నిలబడడం కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారాగా ఏ రైతులైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారో ఆ రైతులందరికీ కూడా ఎంపవర్మెంట్ చేయడం కోసం అని చెప్పేసి ఈ పరం ప్రగతి కృషి వికాస్ యోజన అనే పథకం ద్వారా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న రైతులందరికీ కూడా మేలు జరగ మేలు చేయాలని చెప్పేసి ఈ స్కీమ్ని తయారు చేయడం జరిగింది. ఈ పరం ప్రగతి కృషి వికాస్ యోజన పథకాన్ని మనం తీసుకోవాలంటే కంప్లీట్గా ఇది ఓన్లీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులకు మాత్రమే ఇది వర్తిస్తుందండి. ఒక ప యాభై మంది రైతులు గ్రూప్గా ఫామ్ అయ్యి యాభై ఎకరాలని గనక ఒక వెంచర్ లాగా ఒక గ్రూప్గా తయారైపోయి ఏదైనా ఒక పంటని సెలెక్ట్ చేసుకుని ఆ యాభై ఎకరాల్లో కూడా అదే పంటని ఆర్గానిక్ మెథడ్లో గనక పండించినట్లయితే వాళ్ళందరికీ కూడా ఒక ఎకరానికి ఒక సీజన్కి ఒక ఒక సీజన్కి ఇరవై వేల రూపాయల చొప్పున ఒక ఎకరానికి, ఒక రైతుకి ఒక ఎకరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఈ సబ్సిడీ అనేది వీళ్ళకి ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆర్గానిక్ సర్టిఫికేషన్ చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చా ఎటువంటి ఫీజును కూడా తీసుకోకుండా ఫ్రీగానే సర్టిఫికేషన్ ప్రాసెస్ను కూడా కంప్లీట్ చేసి ఇస్తుంది. అదేవిధంగా రైతులందరూ కూడా మార్కెటింగ్ చేసుకునే విధంగా ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి వచ్చిన ప్రొడ్యూస్ ఏదైతే ఉందో అది వాళ్ళే నేరుగా అమ్ముకోవడానికి కూడా కొన్ని ప్లాట్ఫామ్స్ను కూడా క్రియేట్ చేసి ఉన్నారు.
వర్షాలు, తుఫాను, గాలివాన, వడగండ్లు, భూకంపం, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలతో ఎదురైన నష్టం నుంచి ఉపశమనం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి పంట బీమా పథకాన్ని ప్రారంభించింది. ఖరీఫ్, రబీ సీజన్లలో ఏ పంటకైనా ఈ బీమా పథకం రైతులకు ఎంతగానో ఉపకరిస్తుంది. మరి ఈ పథకం కింద బీమా పొందాలంటే రైతులకు ఉండాల్సిన అర్హతలేమిటి? ఎవరిని సంప్రదించాలి? దరఖాస్తు చేసుకునే విధానమేమిటి? ఆ వివరాలు మీకోసం.
ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇదే స్కీమ్కి అంతకుముందు ఒక పేరు ఉండేదండి, నేషనల్ అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ స్కీమ్, అంటే క్రాప్ ఇన్సూరెన్స్ అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ క్రాప్ ఇన్సూ ఇన్సూరెన్స్ స్కీమ్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఇదొక స్కీమ్ అండి. ఈ స్కీమ్లో మనం ఏం చేయాలంటే ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళకు ఒక ఎకరం పొలం ఉంది. ఆ ఎకరం పొలం చేస్తున్న క్రమంలో చాలామంది రైతులు వరదలు రావడం వల్ల కావచ్చు, ఫ్ల ఫ్లడ్స్ రావడం వల్ల కావచ్చు, ఎక్కువ వర్షపాతం నమోదవడం వల్ల కావచ్చు, లేదా కొత్త రకం వ్యాధులు రావడం వల్ల కావచ్చు, కొత్త రకం పురుగు రావడం వల్ల కావచ్చు, కంప్లీట్గా డ్యామేజ్ అనేది, క్రాప్ డ్యామేజ్ అనేది చాలా వరకు జరుగుతూనే ఉన్నది. ఎంతోమంది రైతులు నష్టపోయి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. అట్లాంటి రైతులందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుందని చెప్పేసి మనం గట్టిగా కూడా చెప్పుకోవచ్చు. దీన్ని మనం పొందుకోవాలంటే ఏం చేయాలంటే ఏ ఏ క్రాప్ అయితే మనం తీసుకుంటున్నామో ఆ క్రాప్ని మనం మీ సేవలో కావచ్చు, లేదా వాలంటరీ వ్యవస్థ ద్వారా కావచ్చు, లేదా జిల్లా వ్యవసాయ శాఖాధికారితో కావచ్చు, మనం ముందుగానే నమోదు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఒక ఎకరాన్ని పండించడానికి అయ్యే ఖర్చు ఎంత అయితే ఉంటుందో దాంట్లో ఖరీఫ్ సీజన్లోకి వచ్చేపాటికైతేనేమో రెండు శాతాన్ని ప్రీమియాన్ని మనం పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రబీ పంటల్లోకి వచ్చేపాటికి ఒకటి పాయింట్ ఐదు శాతాన్ని ప్రీమియాన్ని మనం పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా యాన్యువల్ క్రాప్స్ అయితే కనుక అంటే మామిడి తోటలు కావచ్చు, హార్టికల్చర్ క్రాప్స్ కావచ్చు, ఏవి పూల తోటలు కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఇట్లాంటి వాటికి వచ్చేపాటికి అధికంగా ఐదు శాతం ప్రీమియాన్ని మనము కట్టినట్లయితే కనుక మనకు ఏదైతే పంట నష్టం అనేది జరుగుతుందో ప్రీమియం కట్టిన ప్రతి ఒక్కరికి కూడా పంట మనం తీసుకోవడానికి ఎంతైతే ఖర్చు టోటల్గా వస్తుందో ఆ ఖర్చులో తొంభై శాతం, అధికంగా తొంభై శాతం పెట్టుబడిని అయితే మనకి ఆ ఇన్సూరెన్స్ ద్వారా మనం రీకలెక్ట్ అనేది చేసుకోవచ్చు. ఒక ఎకరం అంతకు మించి ఎన్ని ఎకరాలకైనా కానీ మనం ఈ స్కీమ్ని మనం తీసుకోవచ్చు. ఈ స్కీమ్లో మనం జాయిన్ అవ్వాలంటే జిల్లా వ్యవసాయ అధికారి కనుక మనకు ఒక అప్లికేషన్ ఫామ్ని కనుక మనం చేసినట్లయితే తొంభై శాతం మనకి క్రాప్ ఇన్సూరెన్స్ అనేది బెనిఫిట్ పొందుకోవచ్చు రైతులు అనేవాళ్ళు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.